పర్సనల్‌గా అటాక్ చేశారు. కాస్ట్ పరంగా మిమ్మల్ని అటాక్ చేశారు. మీ మ్యారిటల్ లైఫ్‌ని కూడా తీసుకొచ్చి you are not belong to this caste అని చెప్పి కూడా తీసుకొచ్చారు. అప్పుడైనా అనిపించలేదా ఎందుకురా బాబు ఈ పాలిటిక్స్ అని?
పాలిటిక్స్ అంటేనే ఎట్లుంటుందని చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిందాన్ని కదా. ఎన్ని మాటలు అనాలో వాళ్ళ అవసరం కొద్దీ అంటారు, అందులో నిజానిజాలు ఉండవు ఒక్కొక్కసారి. ఇప్పుడు నన్ను అసలు నేను ఎస్సీ కాదు అని, లేదా నేను అసలు హిందూ కాదు అని, నా ప్రాంతం అంటే ఒక ప్రతిదీ ఒక క్యాస్ట్ కాదన్నారు, రిలీజియన్ కాదన్నారు, ప్రాంతం కాదన్నారు, ఎన్ని అనాలో అన్ని అన్నారు. ఎందుకంటే మనం స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని వాళ్ళకి అర్థమైపోయింది. నేను అదే ఒకటే డైలాగ్ కొట్టిన, లాస్ట్ బాల్ ఫస్ట్ వేశారు నా మీద, సో మిగతా అంతా నాకు బాగానే ఉంటుంది ఈజీగా అని అనుకున్నాను. ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే నేను ఏది విమర్శలు సీరియస్గా తీసుకోను, హార్ట్కి తీసుకోను కాబట్టి నేను వినను ఫస్ట్. ఇట్లా మన ఇంటర్వ్యూస్లోనే అడగడం జరుగుతుంది, ఇట్లా అన్నారు మిమ్మల్ని, ఇట్లా అన్నారు అంటే అవునా అని చెప్పి దానికి సమాధానం చెప్తా తప్ప నేను వాళ్ళ ఇంటర్వ్యూస్ స్పెషల్గా చూడను.
బహుశా ఏ రాజకీయ నాయకుడి చుట్టూ కులం ఈ స్థాయిలో తిరగదు, కుల రాజకీయం ఈ స్థాయిలో తిరగదు. ఆ స్థాయిలో మీ ఫ్యామిలీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కడియం నాన్నగారు అసలు ఏమాత్రం ఎస్సీ కాదు అని చెప్పి ఒక విధంగా ఉంటే, మీ వైపు రిలీజియన్ ఫ్యాక్టర్ వచ్చిందనమాట. ఎందుకని మన వైపే ఇదంతా ఎక్కువగా ఉంటుంది?
బేసిక్గా మేము ఎస్సీలో సబ్ క్యాస్ట్, సో మా దాంట్లో కొంచెం తక్కువ జనాభా ఉంటారు మా వాళ్ళు compare to Madigas or Malas. So అందులో మేము చాలా చిన్న క్యాస్ట్ అవ్వడం వల్ల మాకు ఆపర్చునిటీస్ కూడా అంతే ఎక్కువ రావడము తట్టుకోలేక అసలు వీళ్ళు ఎస్సీ కాదు అన్న నిందలు వేయడము. ఫస్ట్ టైం డాడీ గెలిచినప్పుడు అక్కడే డిక్లేర్ అయిపోయింది కదా తను ఎస్సీ అని, అప్పుడే డిస్క్వాలిఫై అయిపోయారు అయ్యేవాళ్ళు ఒకవేళ కాదు అంటే.
ఎగ్జాక్ట్లీ.
సో అక్కడి నుంచి మొదలైంది డాడీకి. నన్ను ఏదో ఒక విధంగా మాట్లాడాలి కాబట్టి ఇవి వాళ్ళ అస్త్రాలాగా వాడుకున్నారు అంతే.
దాదాపు 40 ఏళ్ల నుంచి
నేను గవర్నమెంట్ జాబ్ లేదా నేను చదువుకుంది అంతా కూడా ఎస్సీ దాంట్లో సర్టిఫికేట్ తోటే చదువుకున్నాను. జాబ్ కూడా అట్లనే వచ్చింది నాకు.
మిగతా రాజకీయ నేతలు, రాజకీయ పార్టీలు కులం గురించి రాజకీయం చేశాయి, వివాదాస్పద కామెంట్లు చేశాయి అంటే ఒక అర్థం ఉంది. అలాంటిది 40 ఏళ్ల నుంచి రాజకీయంలో ఉన్నప్పటికీ కూడా ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ కూడా మిమ్మల్ని టార్గెట్ చేయడానికి ఎలా అర్థం చేసుకోవాలి అసలు?
యాక్చువల్లీ ఆయన అంత స్ట్రాంగ్గా ఉంటే కనుక తను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు తనకు డిపాజిట్ కూడా రాలేదు. మా వర్ధన్పేట సైడ్ నుంచే వేశారు. అంటే ఆయనకి క్రెడిబిలిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళకున్న ఎంఆర్పిఎస్ అంతే స్ట్రాంగ్ ఉంటే ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే ఒక ఏమంటారు జడ్జిమెంట్ ఇచ్చిందో దాన్ని ఒక ఎంఆర్పిఎస్ ఒకటే యునైటెడ్గా ఉండేది ఉంటే ఈ పార్టీకి ఒక పెద్ద ఎత్తున ఒక భారీ బహిరంగ సభ అయ్యేది, ఒక విజయోత్సవం చేసుకునేవాళ్ళు.
Classification judgement.
కానీ ఇప్పుడు దాన్ని ముక్కలు ముక్కలు చేసింది కాబట్టి ఆ ముక్కలు ముక్కలుగానే వాళ్ళు విజయోత్సవ సభలు చేసుకుంటున్నారు. అది ఎందుకు ఫస్ట్ స్టార్ట్ చేసింది ఈయన కదా.
అదే 94లో ఒక ఎస్సీ కమ్యూనిటీ నుంచి మా నాన్నగారు మినిస్టర్ ఉన్నారు కాబట్టి అప్పటి నుంచి తన జర్నీ వీళ్ళని సపోర్ట్ చేస్తూనే వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఎదిగిన నేతలందరూ కూడా డాడీ సపోర్ట్ తోటే అంటే ముందుకు సాగినారు. ఇప్పటికీ కూడా మేము సపోర్ట్ ఇస్తాము. అయినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే టైం వచ్చినప్పుడు మళ్ళీ మాకు ఎదురు తిరిగి మమ్మల్ని మాటలు అంటారు. అదే క్రెడిబిలిటీ, ఇంటిగ్రిటీ మందకృష్ణ మాదిగ గారికి ఉండేది ఉంటే ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఇట్లా చీలికలు పేలికలుగా ఉండేది కాదు. ఒక యునైటెడ్ ఆర్గనైజేషన్గా ఉండేది. ఆయన మీద నమ్మకం లేకనే అనేక విభాగాలుగా అంటే విడిపోయినారు.
సేమ్ కామెంట్ కూడా ఆయన మందకృష్ణ మాదిగ మీ మీద చేస్తున్నారు. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో చీలికలకు నాన్నగారు చాలా కీలకం అని చెప్పి, and by the same way అసలు రిజర్వేషన్స్ గురించి, క్లాసిఫికేషన్ గురించి, దళితుల గురించి మాట్లాడే అర్హత శ్రీహరి గారి ఫ్యామిలీకి కానీ మీకు కానీ లేదు అని చెప్పి.
<laughs> ఆయనకుందా మరి? ఆయనకుందా? ఏ రోజు కూడా ఒక ఏమంటారు గవర్నమెంట్, ఏ గవర్నమెంట్కి కూడా ఆయన సపోర్ట్ చేయలేదు. కాంగ్రెస్ వచ్చినప్పుడు కాంగ్రెస్కి అగెన్స్ట్ చేస్తాడు, బీఆర్ఎస్ వచ్చినప్పుడు బీఆర్ఎస్కి అగెన్స్ట్ చేస్తాడు. ఎందుకంటే అదే ఆయన జీవన విధానం, అది అదే ఆయన అస్తిత్వం అనమాట. ఏంటంటే వాళ్ళకి సపోర్ట్ చేయకుండా ఒక బ్లాక్మెయిల్ ఇది ఆర్గనైజేషన్ లెక్క నడిపిస్తుంటాడు దాన్ని. ఎందుకంటే ఆయన పబ్బం గడవాలంటారు కదా, ఆ టైప్ అనమాట.